రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనాసీనుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, గణపరచడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నా తండ్రి, మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబట్టుటకు సహాయం దయచేయండి. ఏ కుటుంబంలో నా తండ్రి కీడు చేత శోధించబడుచున్నారో ఆ కుటుంబం అంతయు నాయన మేలుగా మార్చుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన నువ్వే స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. మా జీవితంలో ఒక కీడు పొంచి ఉన్నదంటే దానికి నాయన రెట్టింపు మేలు చేత మిమ్మల్ని నేను ఆశీర్వదించదలిచి ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టడిల్లిపోకున్నట్లు నాయన, శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు నాయన, ఇబ్బందులు కొలిమిల గుండా వెళ్ళుచున్నప్పుడు నా తండ్రి నాయన, నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టి నాయన, ఆ కీడంతయు పోయి మేలుగా మార్చబడుటకు నీ సన్నిధిలో కన్నీరు విరిచి నాయన, నోరు తెరిచి నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. అపవాది మా నోళ్లను మూసివేస్తుంది నా తండ్రి. ఈ శోధన, ఈ యొక్క బలహీనత, ఈ యొక్క ఆర్థిక సమస్యలు ఏంటని నా తండ్రి కుంగిపోయిన స్థితిలో నా తండ్రి నాయన ఏమీ చేయలేని తోచని స్థితిలో నా తండ్రి ఇంకా మా నోర్లు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలోకి తీసుకువెళ్ళుచుంది ప్రభా. ఆ స్థితి నుంచి ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి నోరు తెరిచి నీ సన్నిధిలో ప్రభ మొరపెట్టడానికి సహాయం దయచేయండి నాయన. నా తండ్రి లేఖన గ్రంథం ద్వారా నా తండ్రి ఆయన యోసేపు గారి ద్వారా మాట్లాడుచున్న దేవుడు నాయన, అన్నలందరూ తండ్రి హామీ వేసినను ప్రభా, దూషించినను ప్రభా, నా తండ్రి ప్రభా వారందరి ఎడల నా తండ్రి నాయన నువ్వు మేలు చూపించిన దేవుడు ప్రభా, నీకే స్తోత్రములు నాయన. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించరు కానీ నేను దినమున ప్రభా జరుగునట్లు బహు ప్రజలను బ్రతికించినట్లుగా మేలుకే దేవుడు ఉద్దేశించినని మాట్లాడుచున్నాడయ్యా. అవునా నా తండ్రి, ఆనాడు కీడును ఉద్దేశించితిరి కానీ నాయన ఇప్పుడు అనేక మందికి నేను నాయన బ్రతికించటానికి నా తండ్రి, కరువు దినాల్లో ఆదరించటానికి నా తండ్రి నాయన, నా తండ్రి అది మేలుగా మార్చబడటానికేనని నా తండ్రి యోసేపును ఉద్దేశించి ఉన్నామని నా తండ్రి తను నా తండ్రి నీ సన్నిధిలో అనుకున్నాడు ప్రభా. కాబట్టి భయపడకుడి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడయ్యా. వారి అన్న తమ్ములేమి తన తండ్రి నా తండ్రి నాయన తన తండ్రి కానీ ప్రభా నా తండ్రి వారందరినీ నేనే పోషిస్తానని చెప్పి నా తండ్రి చాలా ప్రీతిగా మాట్లాడి ఉన్నాడు నా తండ్రి. యోసేపు తన తండ్రి కుటుంబం నా తండ్రి అందరినీ ప్రభా నా తండ్రి ఐగుప్తులో నివసించి ఉన్నారు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన ఒకప్పుడు దూషించబడినప్పటికీ, ఒకప్పుడు నాయన వారు వారికి కీడు చేసినప్పటికీ నా తండ్రి అది దేవుడు నా తండ్రి మేలుగా నా ఎడల మార్చి ఉన్నాడని నా తండ్రి యోసేపు నా తండ్రి అనుకుని ఉన్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీ సన్నిధిలో నాయన మేలులను ప్రభా మార్చగలిగిన దేవుడు, దృఢంగా మార్చగలిగిన దేవుడు నాయన. నాయనా నా తండ్రి నాయనా నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న అవధీతలను నాయన దయతో క్షమించండి. విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఈ లోకంలో అనేక మంది బిడ్డలు ప్రభా నా అన్నదమ్ములు నన్ను మోసం చేశారు, నా అక్క చెల్లెళ్ళు నన్ను మోసం చేశారని ప్రభా నా తండ్రి ఆస్తి గురించి నా తండ్రి నష్టపరిచి ఉన్నారని నా తండ్రి ఆయన వేదనలో ఉన్నారేమో, కానీ ఆయన దేవుడు వారికి నా తండ్రి రెట్టింపు ఆశీర్వాదాన్ని మేలుల చేత నింపుతాడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న దావీదు మహారాజు గారు బట్టి నీకు వందనాలు నాయన. సౌలు నా తండ్రి దావీదు గారిని చంపజూసినప్పుడు ప్రభా దావీదు నా తండ్రి నాయన కీడు చేయాలని అనుకున్నప్పుడు ప్రభా నా తండ్రిని సన్నిధిలో కనిపెట్టాడు నాయన. కీడుకు నా తండ్రి తప్పించి నాయన మేలుగా మార్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు. నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు నాయన కార్యములను సఫలపరచగలిగిన దేవుడు నా తండ్రి సహాయము దయచేయండి నా తండ్రి. సాతాను ప్రభా నా తండ్రి యోబు గారి దగ్గరికి వచ్చి నా తండ్రి ఎంతో నా తండ్రి నాయన నా తండ్రి శ్రమ పెట్టినప్పటికీ నా తండ్రి ఇవన్నీ కలిగి ఉన్నట్టు నాయన నాకు నా తండ్రి నాయన దేవుడు చిత్తమై ఉన్నదని ప్రభా భరించి ఉన్నాడే కానీ ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి యోబు గారు కృంగిపోలేదు నా తండ్రి నాయన. నీ సన్నిధిలో విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రభా. నీ సన్నిధిలో నా తండ్రి అడుగుట గోజాడుట మానలేదు ప్రభా. నా తండ్రి విశ్వాసంతో నా తండ్రి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి రెండింతల ఆశీర్వాదాన్ని మేలుని ఆ బిడ్డ పట్ల నువ్వు చేసిన దేవుడు ప్రభా. మునుపటి కంటే అధికమైన మేలుల చేత నా తండ్రి ఐశ్వర్యవంతుని చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి, మేము ఏ స్థితిలో ఉంటున్నాము తండ్రి ఆ స్థితిని బట్టి మేము నాయన కృంగిపోచున్నామేమో ప్రభా. బలహీనతలేంటి, శోధనలేంటి నాయన, ఈ యొక్క బలహీనతలో నా తండ్రి ఈ కుటుంబంలో ఎందుకు ఈ శోధనలు వస్తున్నాయని ప్రభా నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఈ దీర్ఘకాల సంబంధ వ్యాధులు తగ్గవా, ఇంతేనా నా పరిస్థితి అని ప్రభా నాయన శ్రమల గుండా వెళ్ళుచున్నామని నా తండ్రి బాధపడుచున్నారేమో. రెండింతల ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, మేలులు చేయగలిగిన దేవానికి వందనాలు. ప్రతి కార్యమును సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీ మీద మేము ఆధారపడిన వాడం నాయన. నా తండ్రి నీ బలిష్టమైన రెక్కల చోటను మమ్మల్ని భద్రపరుచున్న దేవుడు నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాం నాయన. మేము ఎందుకు పనికిరాని వారం నాయన. పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తి నా తండ్రి నీ బిడ్డలుగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచవయ్యా. మా కొరకు ఈ లోకానికి వచ్చి నీ సిలువ రక్తాన్ని చిందించిన దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సిలువ బలియాగమైన దేవుడు ప్రభా నా తండ్రి. అక్కడ నా తండ్రి కొంతమంది ప్రభా దుర్మార్గంగా ప్రవర్తించి నా తండ్రి నాయన క్రీస్తుని చంపివేస్తే ఇంకా ప్రకటించబడదు సువార్త అనుకున్నారు. కానీ ప్రభా క్రీస్తు నా తండ్రి నాయన నువ్వు జన్మించి నా తండ్రి నాయన ఈ లోకంలో సువార్త ప్రకటించినందుకు ప్రభా ఎంతోమంది దుర్మార్గులు నేను చంపజూరాలని చూసినప్పుడు ప్రభా నా తండ్రి మరణం అనే నా తండ్రి నాయన నిన్ను నా తండ్రి ఓడించలేదు. కానీ పునరుద్ధానుడై ప్రభా నా తండ్రి ఇంకా అనేక రకాలుగా సువార్తను నా తండ్రి పరిచర్యను కొనసాగించడానికి ప్రభా మాకు రక్షణను కలిగించడానికి సర్వ మానవాళిని నా తండ్రి మేలు చేయటానికి మాత్రమే నా తండ్రి నీ సిలువ మరణము పొంది ఉన్న దేవానికి వందనాలు నాయన. ఇంకా రెట్టింపు మేలు చేత నా తండ్రి నాయన నీ సువార్త ప్రకటించబడినట్లుగా నా తండ్రి నీ మహిమ దేహముతో నా తండ్రి నాయనాను నా తండ్రి మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ నీ కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నీకే నా తండ్రి స్తోత్రములు నాయన. ఏ పాటి వారము నా తండ్రి ఎందుకు పనికిరాని యోగ్యులం ప్రభా నా తండ్రి. అయోగ్య స్థితి నుంచి నాయన ఉన్నతమైన స్థితిలోకి మార్చగలిగిన దేవుడు నాయన. గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయనని ప్రభా వాగ్దానం చేస్తున్నావయ్యా. నువ్వు చేయ కార్యములు మేము గ్రహించలేము నా తండ్రి. మా హృదయానికి గోచరమై ఉన్నవి నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నువ్వు చేసిన మేలులు బట్టి, నువ్వు చేసిన కృపను బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ సహాయం వల్లనే నేను నా తండ్రి సైన్యములను నా తండ్రి జయించిన దేవుని సహాయం వల్లనే ప్రాకారములను దాటింపజేస్తునని మాట్లాడుచున్న దేవా, కీర్తన ద్వారా నువ్వు మాతో మాట్లాడుచున్నావు నా తండ్రి. మా సహాయమునకు నా తండ్రి జయాన్నిచ్చేవాడవు నీవై ఉన్నావు నాయన. మా ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునని వాగ్దానం చేయించిన దేవుడు నా తండ్రి. నీ సన్నిధిలో కనిపెట్టుచున్నామయ్యా, ప్రార్థనలు చేస్తున్నామయ్యా. మీరు మాతో మాట్లాడగలిగిన దేవుడు, సూటిగా తేటగా మాట్లాడగలిగిన దేవుడు నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ మీ మీద నా తండ్రి ఉండునని వాగ్దానం ఇస్తున్న దేవుడు. ఈ సంవత్సరం చివరి దినాలు మేము ఉన్నాము నా తండ్రి నాయన. చివరి దినాల్లో నీ కాపుదల దయచి భద్రత దయచిండి. అపవాదికి నా తండ్రి త్రోవ లేకుండానట్లు నాయన మా గృహాల మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపజేసి నా తండ్రి సంహారకుడు దాటిపోవులాగున ప్రతి గృహమాన్ని నా తండ్రి ముట్టండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రతి కుటుంబంలో నా తండ్రి సంతోషము సమాధానాలతో నా తండ్రి ఈ క్రిస్మస్ వేడుకలు నూతన సంవత్సరంలో ప్రవేశించిన నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నూతన క్రియల చేత ఆశీర్వదించబడే బిడ్డలుగా నా తండ్రి ఈ కీడంతా ఈ సంవత్సరంలో ముగిసిపోయి నా తండ్రి 2025 సంవత్సరం అడుగు పెట్టుచున్నప్పుడు మేలుగా మార్చబట్టకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి నాయన. నోవాహు నాయన ఈ నెల మాకు మాట్లాడి ఉన్నావు. నోవాహు వలె నా తండ్రి నీ మాటకు లోబడేవాడిగా నా తండ్రి నీ వైపు చూసేవారిగా, మనుషుల వైపు చూసి నాయన మాలో నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు నీ మీద నా తండ్రి ఆధారపడి విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా నా తండ్రి దృఢమైన విశ్వాసంతో మేము జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ఒక నావికుడు నాయన ఓడలో వెళ్ళుచూ ఉండగా ప్రభా, ఓడలో కొద్ది మంది ఉన్నప్పుడు ప్రభా, సుదూర ప్రాంతం వెళ్ళిన తర్వాత నాయన ఓడ నా తండ్రి నాయన ప్రమాదవశాత్తు నా తండ్రి ఒక కొండకు నాయన ఢీకొనటంతో అలా నా తండ్రి అది నాయన మునిగిపోయి ప్రభా అందులో ఉన్న వారందరూ చనిపోయారు. కానీ ఒక వ్యక్తి మాత్రం నాయన నాయన బ్రతికి ఉండి నాయన ఎంతో దూరం ప్రయాసపడి నా తండ్రి ఒక నా తండ్రి దీవికి చేరినప్పుడు నాయన అక్కడ నా తండ్రి తినటానికి ఆహారం లేని స్థితిలో ప్రభ నన్ను ఎందుకు బ్రతికించావని ప్రభ నాయన ఎందుకు ఈ పరిస్థితిలో నేను ఉన్నానని ప్రభ వేదన చెందుతున్నప్పుడు ప్రభ అక్కడ మునిగిన తండ్రి ఆ యొక్క నా తండ్రి ఓడలో ఉన్న ఆహార పదార్థాలు కొన్ని కొట్టుకు వచ్చినప్పుడు అవి తిని కొన్నాళ్ళు బ్రతికి ఉన్నాడు నా తండ్రి నాయన. అక్కడ కొన్న కట్టెలతో నా తండ్రి ఆ యొక్క నా తండ్రి నాయన కొట్టుకు వచ్చిన వాటిలో నుంచి కొంత నిప్పును రగిల్చి ప్రభా నాయన ప్రతిరోజు నా తండ్రి కొంత నాయన నాయన ఆ యొక్క వేడి మధ్యలో నా తండ్రి నివసిస్తూ ఉన్న సమయంలో నాయన అక్కడ నా తండ్రి నాయన అక్కడ ఉన్న కట్టెలన్నీ రగుల్చబడి నాయన నా తండ్రి కాలిపోయినప్పుడు ఇంకా నా బ్రతుకు ఏమైపోయిందని, కట్టెలన్నీ కాలిపోయి నేను నివాసం ఇక్కడ ఎలా చేయాలినని ఎంతో వేదన చెందుతున్న సమయంలో ప్రభా దూర ప్రాంతంలో నుంచి నాయన పొగ ఎక్కడి నుండి వస్తుందని ప్రభా నా తండ్రి ఇంకో నావిక వచ్చినప్పుడు ఆ నావికుడు చూసిన ఆయన అక్కడ వచ్చి నాయన తనను రక్షించి ఉన్నాడు. నా తండ్రి నాయన మా పట్ల ఒక కీడు జరుగుచున్నదంటే దానికి మేలుగా మార్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావు, సహాయము చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. మునిగిపోచిన సమయంలో చేయి పట్టు లేవనెత్తగలిగిన తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నావికుడికి నాయన మనోధైర్యాన్ని నింపవయ్యా. నా తండ్రి కీడంతటిని తొలగించిన తన కుటుంబ సభ్యులకు నా తండ్రి చేరువవుటకు సహాయం దయచేసిన దేవుడవు నాయన, గొప్ప దేవుడవు, సింహాసనాసీనుడవు అయిన దేవానికి వందనాలు నాయన. మా జీవితాల్లో కూడా అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను మా జడల చేస్తున్నావు. కానీ నాయన అట్లా మరిచి నీ సన్నిధిలో కనిపెట్టలేని స్థితిలో వారిగా ఉంటున్నామేమో ప్రభా. అలా ఉండకుండానట్లు నాయన మా స్థితిగతులను మార్చగలిగిన దేవుడు నాయన నీ సన్నిధిలో గోజాడుట మాకు నేర్పించండి. రోదన చేయగలిగిన స్త్రీలారా మీరు రోధించమన్నావు ప్రభా. పురుషులారా మీరు చేతులెత్తి నా తండ్రి ప్రార్థన చేయమన్నావు నా తండ్రి. నీ సన్నిధిలో నాయన రోదన చేసే స్త్రీల వలె నా తండ్రి కన్నీరు విడిచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, మాకున్న సమస్యల కొరకు నాయన ఆ కీడును మేలుగా మార్చబడుటకు నీ సన్నిధిలో అడగలేని స్థితిలో ఉంటున్న వారిగా ఉంటున్నాము నా తండ్రి. అలా కాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. దానియేలును చంపచూడాలని చూసినప్పుడు ప్రభా దానియేలు పట్ల కార్యము చేసిన దేవుడు ప్రభా నా తండ్రి ఆ యొక్క నా తండ్రి నాయన దేవుని పూజించమన్నప్పుడు ప్రభా ప్రార్థన దినమునకు 3 మార్లు నా తండ్రి యెరూషలేము వైపు చేతులెత్తి మొరపెట్టాడయ్యా.
ఆ రాజుకు నా తండ్రి నాయనా నా తండ్రి దానియేలు నమ్మిన దేవుడే నువ్వు అని ప్రభా, దేవుడేనని ప్రభా నా తండ్రి శాసనాన్ని మార్చబడుటకు సహాయం దయచేసావు నాయన. దానియేలు వ్యతిరేకించడం వల్ల దానియేలును చంపజూశారు, కానీ ప్రభా నా తండ్రి దానియేలును నా తండ్రి నాయన నమ్మిన దేవుడే దేవుడని ప్రభా రాజుగారితోనే శాసనాన్ని మార్పించిన దేవుడు నాయన నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మా కీడులను తొలగించగలిగిన దేవుడు ప్రభా నాయనా నా తండ్రి ఈ చివరి దినాల్లో ఏ బిడ్డల మీద కీడు బలపడుచున్నదో ప్రభా, కీడంతటి తొలగిపోయి ఆ కుటుంబాల వారిని నాయన సాక్షార్థకరమైన బిడ్డలుగా నిలబెట్టుకోమని కోరుచున్నామయ్యా. మత్తు పానీయులకు బానిసలైపోయి నాయన తింటూ తాగుచు ఈ లోక భోగాలను అనుభవించే వారి వలె లేకుండానట్లు మా హృదయములు మార్చి నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. అనేక మంది బిడ్డలు నా తండ్రి నేను తిరిగి నాయన రక్షణ తీసుకొని కూడా నాయన ఈ లోకంలో తప్పిపోయి నశించిపోతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి కోసం మొరపెట్టుచున్నాము నా తండ్రి. నా తండ్రి నీ సన్నిధికి ఉన్న ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా నీ సన్నిధిలో నా తండ్రి ఆనందము సంతోషము కృప దొరుకుతుంది ప్రభా. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా, నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత మమ్మల్ని ధైర్యపరచండి ప్రభా. నా తండ్రి బలపరచండి ప్రభా. నీకే స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు. యెహోవాను బట్టి సంతోషించుడి, ఆయన హృదయ వాంఛనను తీర్చుతానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నా తండ్రి మా హృదయ వాంఛలను ఎరిగి ఉన్న దేవుడు, మా చేయి పట్టి నడిపించగలిగిన దేవా నీకు వందనములు నాయన. ఉదయం నీ కృపతో మమ్మను తృప్తిపరచిన తండ్రి నాయన, మేము నాయన దినములన్నీ ఉత్సాహించి సంతోషించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మా ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు ప్రభా. మా కొండ కోట నిరీక్షణ కలిగిన దేవా నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేసిన దేవుడు నాయన, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడువాడు ఆయనేనని ప్రభా నీ దూతలకు ఆజ్ఞాపించుచున్నాడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి యోసేపు వలె నా తండ్రి నాయన, అదే రీతిగా దావీదు గారి వల్ల నా తండ్రి నాయన, దానియేలు గారి వల్ల నా తండ్రి నాయనా నా తండ్రి మాకు నా తండ్రి కీడును మేలుగా మార్చి ఉన్న దేవుడు, నీ మరణంలో నుంచి కీడు నుంచి మేలుగా మార్చావయ్యా. సర్వ మానవాళికి రక్షణ ఇచ్చిన దేవుడు నాయన నీకే స్తుతులు స్తోత్రములు నాయన. పౌలు గారు నా తండ్రి నాయన ఆ దుర్మార్గులు చంపజూడాలని చూసినప్పుడు నాయన ఆ కీడును తప్పించి మేలుగా మార్చిన దేవుడు ప్రభా. మీ రోజు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా జీవితాల్లో ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదయ్యా. మా ముందు ఏ అపాయాలు ఉన్నాయో తెలియదు నా తండ్రి. ఏ శోధనల చేత శోధించబడుచున్నారో మాకు తెలియదు కానీ ప్రభా ఆ శోధనలన్నిటినీ జయించి నా తండ్రి నాయన నీవిచ్చే మేలు చేత తృప్తిపడే బిడ్డలుగా నా తండ్రి, ఆనందించబడే బిడ్డలుగా, ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం అనుగ్రహించి నాయన. నా తండ్రి రహస్యంగా వెళ్ళి నా తండ్రి నాయన మొరపెట్టమన్నావు, కన్నీరు విడమన్నావు, రోదన చేయమన్నావు ప్రభా. అలా రోదన చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నజరేయుడా, నీకే స్తుతులు స్తోత్రములు. రాత్రికాల సమయం కాచి కాపాడు నా తండ్రి. నాయనా తండ్రి, రాత్రిలో శ్రేష్టమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి బిడ్డలకును మాకును ప్రభు, ప్రార్థనలో ఏకీభిస్తున్న కుటుంబాలకును నా తండ్రి, మా రక్త సంబంధికులందరికీ మీరే సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఏ కుటుంబంలో కీడైనను ఏసునామం చేత తొలగించి మేలు చేత నింపబడి ఆశీర్వదించబడి బిడ్డలుగా నింపమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.